ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందుకుంటారు. తృతీయ భావములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలు, తండ్రి సహకారం, ప్రభుత్వం నుంచి సహకారం అందుకుని అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. చతుర్థ భావంలో బుధ సంచారం ఉంది. జన సహకారం బాగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొని విజయాలను సాధిస్తారు. ఆర్థికపరమైన బలాన్ని కూడా పుంజుకుంటారు. లాభంలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన కార్యక్రమాలు, నూతన ఉద్యోగాలు, నూతన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. దశమములో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణాన్ని మీరు చవిచూస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయ భావములో గురువు సంచరించడం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పని భారము, శ్రమ అధికమవుతుంది. కొంతమంది జన సహకార లోపంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మేషరాశి వారు 1 కేజీ శనగలను పేదవారికి కానీ గురువులకు కానీ గురువారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దక్షిణామూర్తిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. తృతీయ భావంలో రవి సంచరిస్తున్నాడు. అధికారుల యొక్క అండదండలు అనగా ఈ వారంలో బుధవారం నుంచి రవి కర్కాటక రాశిలోనికి ప్రవేశించడం వల్ల, అది తృతీయ భావం కావడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఒక సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ప్రభుత్వం నుంచి సహాయాన్ని కూడా అందుకోగలుగుతారు. జన్మరాశిలో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారంతో కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. ద్వితీయంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆకస్మికంగా ఒక సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. విద్యారంగంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు అందుకుంటారు. లాభంలో శని సంచారం వల్ల పనివారి సహకారం ఈ వారంలో మీకు బాగా ఉంటుంది. ఆ రకంగా పనివారి సహకారంతో ఇంటా బయట కూడా చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. తృతీయ భావంలో బుధ సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో మీ మాటలకు అపార్థాలు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు ప్రతికూలంగా ఉంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు కానీ మీ ఆలోచనలు కానీ పెద్దగా కలిసి రావు. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ వృషభ రాశి వారు 1 కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు.
మిథున రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. తృతీయ భావంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత జనసహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగానే చాలా పనులు మీరు సునాయాసంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. వ్యయములో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారంతో కొన్ని మీకు ఇష్టమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేయడం, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి కనిపిస్తుంది. ద్వితీయ భావంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకుంటారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి విషయంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, మంచి ఫలితాలను అందుకుంటారు. జన్మరాశి మరియు ద్వితీయ భావాల్లో రవి సంచారం వల్ల బుధవారం వరకు జన్మరాశిలో, ఆ తర్వాత రవి కర్కాటక రాశిలో అనగా ద్వితీయ భావంలో సంచరించడం వల్ల శ్రమతో కూడిన ప్రయాణాలు కానీ, స్థానచలనాలు కానీ, మీ మాటల వల్ల అధికారులతో అపార్థాలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మిథున రాశి వారు గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పనివారికి ఆదివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో సూర్యాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్యభగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.